అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మన్యపురెట్ల రెవెన్యూ పరిధిలో గల సర్వే నెంబర్ రెండు వందల యాభై ఆరు ఏలో సుమారు నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్ల భూమికి సంబంధించి రెండు వేల పదిహేను నుండి ఇప్పటి వరకు అధికారుల చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగలేదంటూ రౌతులపూడి గ్రామానికి చెందిన వాసిరెడ్డి విష్ణుమూర్తి, సుబ్బలక్ష్మి దంపతులు ఆరోపించారు. విష్ణుమూర్తి మీడియాతో మాట్లాడుతూ, మా మామగారైన చింతగల లచ్చపాత్రుడికి సంబంధించిన భూమి నా భార్య అయిన సుబ్బలక్ష్మికి కూడా హక్కు కలదని, వేరొకరి పేరున ఎలా పాస్బుక్ చేసి ఆన్లైన్ చేస్తారని వాపోయారు. ఈ భూమికి సంబంధించి మండల అధికారుల చుట్టూ పలుమార్లు తిరిగినా మమ్మల్ని మోసం చేసి వేరొకరికి ఇవ్వడం జరిగిందని అన్నారు. రెండు వేల పదిహేడవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు నాతవరం మండలానికి సంబంధించిన రెవెన్యూ అధికారులు తమకు అన్యాయం చేశారని ఆయన ఆరోపించారు. దీనికి స్థానిక తహసీల్దార్ ఏ వేణుగోపాల్ వివరణ ఇస్తూ ఆ భూమికి సంబంధించి వారి దగ్గర ఎటువంటి ధృవపత్రాలు ఉన్నా ఆర్ఓఆర్ యాక్ట్ ద్వారా ఫిర్యాదు చేయాలని తెలియజేశారు.
నాతవరం మండలం మన్యపురట్ల గ్రామ పంచాయతీ పరిధిలో రెవెన్యూలో గల నాలుగు ఎకరాల ఇరవై మూ ఇరవై మూడు సెంట్ల భూమి నా మామగారైన చింతకాయల లచ్చాపత్రుడి గారికి ఉన్నది. తర్వాత అది మా ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుమారుడు వెంకట సత్యనారాయణ గారికి ఉన్నది. వెంకట సత్యనారాయణ గారి దగ్గర నుంచి నేను వన్ బి తీసుకుని ఆఫీస్కి తిరగడం మొదలెట్టాను రెండు వేల పదిహేడు ఎండింగ్ నుంచి. అప్పుడు కనకారావు గారు ఉండేవారు ఎంఆర్ఓగా. కనకారావు గారికి ఇస్తే నేను చేస్తానులేండి అన్నారు. ఈ ఎలాగో ఎలక్షన్స్ వస్తే ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళా ఇంకొక ఆయన ఎంఆర్ఓ గారు వచ్చారు. ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చేస్తాను చేస్తాను చేయలేదు. తర్వాత మళ్ళీ ఇంకొక ఎంఆర్ఓ మేడం వచ్చారు, సి ఎస్ఎస్ఎస్వి నాయుడు అని వచ్చారు. ఆయన టైంలోనే ఇది ఆన్లైన్ చేసేసి పాస్బుక్ ఇష్యూ చేసాడు ఎస్ఎస్వి నాయుడు గారే. ఆయనకు కూడా చెప్పాను, ఆయన కూడా ఇచ్చిన సంతకం పెట్టించిన రిసిప్ట్ కూడా నా దగ్గర ఉంది. అలాగే తర్వాత మేడం వచ్చారు, జానకి మేడం వచ్చారు. నేను చేస్తాను చేస్తాను బాబు, అది మారుతాను మారుతాను అన్నారు, మార్చలేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఆయన వచ్చారు, శ్రీనివాసరావు ఎవరో వచ్చారు. ఆయన కూడా ఎంతో కాలం ఉండలేదు, నేను చేస్తాను సార్ మీకు న్యాయం చేస్తాను అన్నాడు, చేయలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చాడు, కలిశాను. నా ఫ్యామిలీతో వెళ్ళి కలిస్తే ఇలాగ ఇలాగైందంటే వన్ బై కూడా ఆయనే తీసి ఇచ్చాడు. అక్కడ కంప్యూటర్ ఆయన పిలిచి వన్ బై తీయ అన్నాడు, తీసి నాకు ఇచ్చాడు కాపీ. ఆ కాపీ మీద నా చేత లెటర్ రాయించుకుని మా మిస్సెస్తో సంతకం పెట్టించుకున్నాడు. సంతకం పెట్టించుకున్న తర్వాత ఏది ఏమైనా నేను చెయ్యను ఆన్లైను, మీరేం కంగారు పడకండి అని చెప్పి రావద్దు మీరు అన్నాడు. రావటం మానేసాం. తర్వాత మళ్ళీ ఎందుకు అనుమానం వచ్చి వస్తే ఎందుకంటే కంగారు పడతారు అన్నాడు. ఈలోగా ఆన్లైన్ ఏం చేసాడు. దీనికి అంతటికీ మెయిన్ కారణం ఏంటంటే మా బామ్మర్ది గారు పెద్ద ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయికి వారసుడిగా నెక్స్ట్ ఈ ల్యాండ్ సంక్రమించింది. ఈ మా బామ్మర్ది కొడుక్కి సకల అలవాట్లు ఉన్నాయి కాబట్టి అలవాట్లని సరిచేర్చుకుని అలుపుల్లో వాళ్ళ చింతాతి గారు మనవడు జాగ్రత్తగా క్యాచ్ చేసుకుని ఈ భూమిని రాయించుకోవడం జరిగింది. మూడు ఎకరాల నలభై మూడు సెంట్లు. నెక్స్ట్ ఇంకొక అబ్బాయి ఎనభై సెంట్లు రాయించుకున్నాడు. మేము ఆన్లైన్ చేయొద్దన్నా సరే ఆయనకి తెలిసి కూడా కావాలని చేసేది తప్ప ఇంకోటి కాదు. మొన్న సోమవారం నాడు కూడా ఒక పదిహేను రోజుల క్రితం కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఎంఆర్ఓకి నేను రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టాను, అది కూడా నాకు ఇంచుమించులో.